Hello hi, welcome back to chill with Ravi Yadav. అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్ వచ్చేసి Rithu Chowdary మీద బయట కొంచెం బాగా controversy వస్తుంది. ఈరోజు మరీ ఎక్కువగా వచ్చాయండి. దాని గురించి మనకు తెలిసినంత వరకు కొంచెం మాట్లాడుకుందాం. ఇది మనకు జస్ట్ మన ఊహ మాత్రమే. బయట జరిగేటి సోషల్ మీడియా చాలా ప్రచారాలు జరుగుతుంటాయి, కానీ అది ఎంతవరకు వాస్తవము, ఒక ఆడపిల్ల మీద పడిన మచ్చ అది ఎంతవరకు నిజము కాదనేది దీంట్లో తెలుసుకుందాం మనం మనకు తెలిసినంత వరకు. ఒక్క వీడియో వైరల్ బాగా అయిందండి. ఆ వీడియో ఎవరో కాదు, ధర్మ మహేష్ రీతు చౌదరికి అఫైర్ ఉందని ధర్మ మహేష్ వైఫ్ గౌతమి గారు ఆ వీడియోస్ రిలీజ్ చేశారు. నాకు తెలియని విషయం ఏంటంటే గౌతమి గారు ఇప్పటి వరకు రిలీజ్ చేయకుండా సడన్గా Rithu Chowdary బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఎందుకు రిలీజ్ చేశారు? న్యూస్ ఛానల్స్లో వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం చూసుకుంటే 2023లో వాళ్ళిద్దరు అప్పటి నుండి వాళ్ళకిద్దరు ఎఫ్ఐఆర్ ఉంది అని నేను అనుకుంటున్నాను. అప్పటి నుంచి నడుస్తుంది అన్నారు. ఓకే, కానీ దగ్గర దగ్గర 2.5 year 2 years దాటి వెళ్ళిపోయింది కదా, ఎందుకు సడన్గా రిలీజ్ చేయాలనుకుంటుందో మనకు తెలియట్లేదు బ్రో. కానీ సోషల్ మీడియాలో వచ్చే దాని ప్రకారం చూసుకుంటే సోషల్ మీడియాలో ఒక వీడియో లీక్ అయింది. ఆ వీడియోలో ఏముందంటే యాక్చువల్గా మన ధర్మ మహేష్ గారు Rithu Chowdary లిఫ్ట్లోంచి బయటకు వచ్చారు. లిఫ్ట్లోంచి బయటకు వచ్చారంటే అది మేబీ అపార్ట్మెంట్ అయి ఉండొచ్చు. ఇద్దరు నడుచుకుంటూ బయటకు వచ్చారు, నవ్వుకుంటూ ఉన్నారు. అది ఆ వీడియో అనేది బయట సర్క్యులేషన్లో బాగా ఫేమస్ అయిపోయింది. ఆ వీడియో ప్రకారం సడన్గా ధర్మ మహేష్ గారి సతీమణి గౌతమి గారు, గౌతమి చౌదరి గారు సడన్గా వచ్చి రీతు చౌదరికి ధర్మ మహేష్ గారికి ఎఫ్ఐఆర్ ఉంది, అది ఇప్పటి నుంచి నడవట్లేదు, గత 2 సంవత్సరాల నుంచి నడుస్తుంది, 2022 నుంచి నడుస్తుంది, 2023 నుంచి నడుస్తుంది అన్నారు. కానీ సడన్గా ఇప్పుడు రీతు గారు ఇప్పుడు లేరు, బిగ్ బాస్ హౌస్లో ఉన్నారు, విషయం అందరికీ తెలుసు. అక్కడ కూడా ఏదో పాపం ఆమె కష్టపడతానే ఉంది, ఫలితం ఉన్నా లేకున్నా controversy లు బయట ఎక్కువ వస్తున్నా కూడా ఏదో నడిపిస్తుంది, సో నడిపించుకుంటూ వెళ్తుంది. సో గురించి మాట్లాడదాం, అది వీడు తర్వాత వీడియోలో మాట్లాడదాము.
ఇప్పుడు సడన్గా గౌతమ్ గారు ఎందుకు ఈ వీడియో బయట వైరల్ చేసింది? TV5ని అప్రోచ్ అయ్యి TV5లో ఇంటర్వ్యూ ఇచ్చారు. కొన్ని వీడియోస్ బయటకు వచ్చాయి. దగ్గర దగ్గర చాలా మందికి ఇంటర్వ్యూస్ ఇచ్చారు. అన్నిటిలో కూడా ఒకటే చెప్తుంది, Rithu Chowdary గారు నా ఆస్తి అంతా లాగేసుకున్నారు, ఆస్తి కోసం ఇది చేశారు, Dharma Mahesh గారు కూడా అలానే చేస్తున్నారు అనేసి. ఒక ఆడపిల్ల మీద పడిన నింద అంత ఈజీగా పోదండి. అది వాస్తవమో అవాస్తవమో మనకైతే తెలియదు. బాగా controversy లు ఎక్కువైపోయింది. ఈరోజు బాగా స్ప్రెడ్ అయిపోయింది వీడియో. మ్యాక్సిమం ప్రతి అందరికీ తెలిసిపోయింది. దాంట్లో వాస్తవం ఎంతమంది ఎంత ఉందో తెలియకుండానే చాలామంది బ్యాడ్గా ట్రోల్స్, విపరీతమైన controversy జరుగుతున్నాయి బయట. అది ఎంతవరకు నిజమో తెలియదు. తెలియకుండా ఒక ఆడపిల్లని మనం కూడా చేయడం తప్పు కాదు. యాక్చువల్లీ చెప్పాలంటే నేను కూడా Rithu Chowdary గారు బిగ్ బాస్లో చేసిన దానికి చాలాసార్లు కామెంట్లు చెప్పాను. గేమ్ బాగాలేదు నేను కూడా చెప్పాను, నేనే అట్లానే ఏం లేదు. కానీ బిగ్ బాస్ గేమ్ పరంగా మనం controversy చేయడం వేరు, తన పర్సనల్ లైఫ్ చేయడం వేరు. బిగ్ బాస్ రితు గారు ఆల్రెడీ మ్యారేజ్ అయిందని, డివోర్స్ అయిపోయిందని, మళ్ళీ ఇప్పుడు సేమ్ మళ్ళీ అట్లాంటిది ఒకటి అక్రమ సంబంధం ఉందనేసి అదని ఇదని చాలా వస్తున్నాయి బయటికి. దాని ఎంతవరకు వాస్తవమో తెలియకుండా దయచేసి ఎవరు ట్రోల్ చేయొద్దండి. వాస్తవాలు తెలుసుకున్న తర్వాత వాస్తవం ఎంతవరకు నిజమో తెలియదు కదా. ఇప్పుడు గౌతమ్ గారు చెప్పేది నమ్మాలో, అవతల Rithu Chowdary గారు బయట ఉంటే కౌంటర్కు కౌంటర్ ఇచ్చేది మేబీ, అప్పుడు నిజ నిజాలు ఏంటనే తెలిసిపోయేది. ఇప్పుడు రెండిటల్లో ఇప్పుడు చెప్పడానికి రీతు గారు లేరు కదా. ఇప్పుడు ఓన్లీ వన్ సైడ్ మనం చెప్పిందే వినాల్సింది వస్తుంది. రీతు గారు సారీ గౌతమి గారు చెప్పిందే వినాల్సింది వస్తుంది. అది ఎంతవరకు నిజమని తెలియాలంటే అటుపక్క రెస్పాండ్ రావాలా. Rithu Chowdary నుంచి రెస్పాండ్ వస్తే అది ఎంతవరకు నిజం అనేది తెలుస్తుంది. ఇదే ఇట్లానే ట్రోల్స్ ఎక్కువ ఇదే అయితే మేబీ Rithu Chowdary బయటికి రావచ్చు, చెప్పలేం. ముందే లాస్ట్లో కొనసాగుతున్నారు, వీకెండ్ వచ్చేలోపు తొందరగా ఎలిమినేషన్ అయిపోయి బయటికి రావచ్చు ఇలానే ఉంటే. చూద్దాం దీని వరకు ఎంతవరకు వెళ్తుందో, ఎంతవరకు ఈ వీడియో ఇంకా controversy అయిద్దో, బిగ్ బాస్ హౌస్లో రీతు గారికి తెలిసేలా నాగార్జున గారు ఏమన్నా చెప్తారో లేకపోతే ఎటువంటిది ఏం జరుగుతుందనేది చూద్దాము. వాస్తవాలు అవాస్తవాలు తెలియకుండా ఒక ఆడపిల్ల జీవితం మీద నిందలు వేయడం తప్పు. దయచేసి నా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.